అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూన్ పదిహేడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఈరోజు హోషేయ గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఆ, మనం చూసినటువంటి విషయం ఆ మొదటి రెండు అధ్యాయాల్లో కూడా అక్కడ హోషియాకు దేవుడు ప్రాక్టికాలిటీతో కూడినటువంటి ఆ ప్రవచనాన్ని తెలియజేయడానికి ఇజ్రాయేళ్ళ ప్రజల నిమిత్తము ఆ వ్యభిచారంలో ఉంటున్నటువంటి ఒక స్త్రీని గోమేరును వివాహం చేసుకోమని చెప్పడము, ఆమె ద్వారా పిల్లలను కనమని చెప్పడము, ఆ ఆమెకు సూచనగా ఇజ్రాయేలీల యొక్క పరిస్థితి, పాపపు స్థితిని జ్ఞాపకం చేస్తూ వారు కూడా ఎటు విధముగా ఈ వివాహ బంధంలో ఉండకుండా ఏ విధముగానైతే గోమేరు తిరిగి వెళ్ళిపోతా ఉందో, అట్లాగే ఈ ఇజ్రాయేలీలు కూడా మాటి మాటికి విగ్రహముల వైపు తిరిగిపోతా ఉన్నారు అనేటటువంటి ఆ స్థితిని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తూ అక్కడ రెండవ అధ్యాయంలోకి వచ్చేసరికి మనం చూసినటువంటి విషయము, ఆ ఇజ్రాయేలీలతో తన సత్సంబంధాన్ని పునరుద్ధరిస్తానని అక్కడ వాగ్దానము చేయడము. నిన్నటి దినాన కూడా మనం చూసినటువంటి విషయము, భవిష్యత్తులో వారికి దేవుడిచ్చేటటువంటి ఆ ఆశీర్వచనపు మాటలను మనం చూసి ఉంటా ఉన్నాము. అయితే ఈనాడు మనం చూసేటటువంటి విషయం ఏదైతే ప్రాక్టికల్గా అక్కడ రెండో అధ్యాయంకి వచ్చేసరికి ఈ గోమేరు తిరిగి అంటే తన వైవాహిక బంధంలో హోషియాతో పాటు ఉండకుండా ఆ వ్యభిచార మనస్సును బట్టి తిరిగి తన విటకాండ్ర యొద్దకు ఆమె వెళ్ళిపోయినట్టు విధముగా మనం చూడగలుగుతా ఉంటున్నాము. అయితే ఈ మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే మనం గమనించాల్సినటువంటి విషయము హోషియా యొక్క వివాహము రెండవ మారు జరగడం, లేకపోతే ఆ రెండవ మారు తిరిగి ఆ గొమేరును చేర్చుకోవడంలో ఈ మూడో అధ్యాయం ప్రాముఖ్యంగా చూపిస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించగలుగుతూ ఉంటాం. మూడో అధ్యాయంలో ఐదు వచనాలు ఉంటా ఉన్నాయి. ఈ ఐదు వచనాలను మనం ధ్యానం చేయబోతాం. మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూసినట్లయితే, మరియు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, అంటే దేవుడైనటువంటి యెహోవా హోషియాకు ఏమని సెలవిస్తా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూసినట్లయితే, ఇజ్రాయేలీలు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను యెహోవా వారిని ప్రేమించినట్లు. అంటే వీరు ఆ బయలుదేవతను ఏ విధముగా దేవుడు వారిని సృజించిన వారిని ఆ కఠినమైనటువంటి ఆ ఇబ్బందులు బానిసత్వము నుంచి వెలుపలకి దేవుడైనటువంటి యెహోవా వారిని తీసుకొచ్చినా కూడా వారు ఎటు తిరుగుతూ ఉన్నారు? బయలుదేవతల తట్టు తిరుగుతా ఉన్నారు. అట్లాగే ఇక్కడ వారికి చూపిస్తున్నటువంటి విషయము, ఇజ్రాయేలీయులు ద్రాక్ష పండ్ల అడలను కోరి ఇతర దేవతలను పూజించినను దేవుడు వారిని ప్రేమించడం మానేస్తా ఉన్నాడా? కాదు కాదు. అందుకని ఏమంటాడు? యెహోవా వారిని ప్రేమించినట్లు. అంటే వారి క్లియర్గా irrespective of their rejection, irrespective of their అక్కడ వారు తిరస్కరించిన, వారు అక్కడ మనం చూసినట్లయితే రిజెక్ట్ చేసినా కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నారు? యెహోవా వారిని ప్రేమించినట్లుగా ఇప్పుడు ఏం చేయమంటా ఉన్నాడు అని అంటే, ఇక్కడ మనం చూసినట్లయితే ఈ హోషియాను కూడా వ్యభిచారమునకు తిరిగి వెళ్ళిపోయినటువంటి, తాను వివాహము చేసుకున్నటువంటి ఆ గోమేరును తిరిగి తీసుకొని వచ్చి ప్రేమించమని చెప్తా ఉన్నాడు. అక్కడ మనం చూసినట్లయితే యెహోవా వారిని ప్రేమించినట్లు దాని ప్రియునికి ఇష్టురాలై వ్యభిచారిణియగు దాని యొద్దకు నీవు పోయి దానిని ప్రేమించుము. మనము దేవుణ్ణి మొదట ప్రేమించలేదు, ఆయనే మనల్ని మొదటగా ప్రేమించినటువంటి వాడు. ఆ ప్రేమను ఇక్కడ మనం చూసినట్లయితే స్పష్టంగా ప్రాక్టికాలిటీలో హోషియాకి దేవుడు ఇక్కడ చెప్తా, వెళ్ళి ఆమెని నీవు ప్రేమించి తిరిగి చేర్చుకునుము. ఇక్కడ మనం చూసినట్లయితే వెల చెల్లించి విడిపించమని చెప్తుండడము. రెండవ వచనంలో మనం చూసినట్లయితే, కాగా నేను పదునైదు తులముల వెండియు ఏదుము యవలును తీసుకొని దాన్ని కొని ఆమెతో ఇట్లంటిని అనంటే ఇక్కడ స్పష్టముగా మనం చూసి చూడాల్సినటువంటి విషయము, ఇజ్రాయేలీయులు బానిసత్వమును ఇక్కడ స్పష్టంగా చూపిస్తా ఉన్నాడు. ఇజ్రాయేలీయుల యొక్క బానిసత్వపు అలవాటు ఏదైతే ఉంటుందో వారిని విడిపించడానికి ఆ ఇక్కడ చెల్లించవలసినటువంటి ఆ నగదు ఏదైతే ఉంటుందో అది చెల్లించి ఇక్కడ ఆమెని వెల చెల్లించి మరి విడిపిస్తా ఉన్నాడు. అక్కడ ఆ వెల ఎట్టి వెల అనేటటువంటి విషయాన్ని గనక మనం అక్కడ చూసినట్లయితే fifteen shekels of silver and ho homer and half of barley. అంటే యవల వె అక్కడ పదిహే పదిహేను తులముల వెండి, అలాగే ఎదోము యవలు తీసుకొని హోమ్ ఆఫ్ బార్లీ అంటా ఉన్నాడు. ఇవి తీసుకొని అక్కడ విడిపించమని చెప్తున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఇదంతా కూడా చూసుకుంటే సరిగ్గా ముప్పది వెండి ఆ తులముల అక్కడ వెండితో సమానముగా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాము. అయితే ఈ విషయాన్ని మనం ఇక్కడ గ్రహించినట్లయితే ప్రేమించమనడమే కాదు, వెల చెల్లించి మరీ ఆ బానిసత్వం నుంచి, అంటే ఆ వ్యభిచార వృత్తి నుంచి ఆమెను విడిపించమని చెప్తుండడం మనం అక్కడ గుర్తించగలం. అంత మటుకే కాకుండా ఇంకా చేయబడుతున్నటువంటి హెచ్చరిక మూడో వచనంలో మనం చూసాం, చాలా దినములో నా పక్షమున నిలిచి ఉండి ఏ పురుషుని కూడకయో వ్యభిచారము చేయకయో నీ ఉండవలెను, నీ ఎడలను నేను అలాగున నుందును.
A permanent covenant to built between Hosea and her అక్కడ ప్రాస్టిట్యూట్ వైఫ్. అంటే ఒక శాశ్వత నిబంధనలోనికి మనం ప్రవేశిద్దాము. నిన్ను వెల చెల్లించి నేను విడిపిస్తున్నాను గనక నీవికను ఆ వ్యభిచార వృత్తికి లేకపోతే ఇతర పురుషుల యొద్దకు నీవు వెళ్ళకుండా నాతోనే శాశ్వత నిబంధనలో నీవు ఉండాలని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తా. అంటే భార్యాభర్తల బంధంలో అది జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ అప్లికేషన్ అన్వయింపుకు మనం వచ్చినట్లయితే ఈనాడు దేవుడు మనతో మన ద్వారా ఆశిస్తున్నటువంటి విషయము, ఆయనతో మనం ఒక శాశ్వత నిబంధనలోనికి రావాలని ఆశిస్తా ఉన్నాడు. తిరిగి ఇజ్రాయేలీయులు అక్కడ పాపములోనికి వెళ్ళిపోయినట్టు కాదు, కానీ వారు పాపంలో పడిపోయినంత మాత్రాన, తిరిగి బయలు తట్టు తిరిగిపోయినంత మాత్రాన వారి వారిని దేవుడు ప్రేమించడం మానడం లేదండి. ఈరోజు నీవు నేను గ్రహించాల్సినటువంటి విషయం, నాడు దేవుని సన్నిధికి దూరముగా ఉంటున్నాను, దేవుడు నిన్ను ప్రేమిస్తలేడు అని నీవు అనుకోవద్దు. How much ever harsh you are to him, but he still loves you. అయినప్పటి నువ్వు ఎంత కఠినంగా ఆయనతో వ్యవహరిస్తున్నప్పటికీ కూడా ఆయన నిన్ను ఇంకా ప్రేమిస్తా ఉన్నాడు. ఈ ప్రేమను నీవు అర్థం చేసుకో. నీ స్థితి ఎరిగి, నీ పాపపు పరిస్థితి ఎరిగి, నువ్వు రహస్యములా రహస్యముగా ఎన్ని పాపములు చేసి ఉన్నావు అది ఆయనకు తెలియదని నీవేమనుకున్నావు, అయినా కూడా ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఇట్టి ప్రేమను నీవు గ్రహించి ఆయన తట్టు తిరిగి ఆయనతో ఆ శాశ్వత నిబంధనలోనికి నాడు నువ్వు ప్రవేశించాలని దేవుడు ఆశిస్తాడు. ఇంకా అక్కడ మూడో నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, నిశ్చయముగా ఇశ్రాయేలీలు చాలా దినములు చాలా దినములు రాజు లేకయో అధిపతి లేకయో బలి నర్పింపకయో నుందురు, దేవతా స్తంభము గాని ఎఫోదును గాని గృహదేవతలను గాని యుంచుకొనకుందురు. అంటే పూర్తిగా వీరు ఒక స్పష్టముగా మనం గుర్తించినట్లయితే the office of prophecy, యాజకత్వపు ఆ పనితనానికి లేదా దేవునితో సత్సంబంధాన్ని కలిగించే విషయాలు ప్రాముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే, ఆ ప్రత్యక్ష గుడారముతో దేవుని సన్నిధి ఏదైతే వారి మధ్యకు తేబడి ఉంటుందో అట్టిదానికి వారు పూర్తిగా దూరం అయిపోయి ఉంటా ఉన్నారు అనేటటువంటి వారి స్థితిని జ్ఞాపకం చేస్తా ఉన్నారు.
ఈ స్థితిలో మీరుంటున్నారు కాబట్టి దేవుడు అక్కడ ఏం చే ఐదవ వచనం ఏం చెప్తా ఉన్నాడు? తర్వాత ఇజ్రాయేలీలు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు. ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహం నొందుటకై ఆయన యొద్దకు వత్తురు. ఇది రెండవ రాకడకు సమీపంగా జరిగేటటువంటి విషయం. ఇక్కడ గమనించాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రవచన వాక్యాన్ని మనం చూడాలి. హోషేయ గ్రంథము ఎప్పుడు రాయబడిందో మనము పరిచయంలో చూసి ఉంటాం. ఆ దినాలలోనే మెస్సయాని గురించి ఆయన ఆరోహణమై దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న తర్వాత అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం గమనిస్తే, తర్వాత ఇజ్రాయేలీలు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ దా రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు. రాజైన దావీదు అంటే ఇక్కడ ఎవరండి? మెస్సయాగా మనం ఇక్కడ గుర్తించాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరు. ఆ మాట మనం గ్రహించగలుగుతా ఉంటాం. ఇంకా మనం అక్కడ గ్రహించినట్లయితే మన కొరకు ఇప్పుడు ఆయన చేసేటటువంటి ఆ విషయం ఏమిటి అనేది గనక మనం చూచినట్లయితే, తండ్రి ఎదుట మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. అదే విషయాన్ని మనము ఏమంటా ఉన్నాడంటే, దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు. ఎక్కడ మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కేవలము క్రీస్తు ద్వారానే మనం ఆ దేవుని యొద్దకు చేరేటటువంటి స్థితి మనకి ఇక్కడ జ్ఞాపకం అది తెలియజేస్తా అంటాడు. ఈ దినముల అంతమంది వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు. ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటనంటే, నీవు నీ గృహదేవతలు లేకపోతే నీవు ఏవైతే అన్నీ అనుకుంటా ఉన్నావో నిన్ను కాపాడతాయి అని అన్నీ అనుకుంటాం, అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ ఈనాడు నువ్వు గ్రహించాల్సినటువంటి విషయం, కేవలం ఆయన యొద్దకు నీవు రావాలి. ఆయనే న్యాయము చేసేటటువంటి దేవుడు, ఆయనే నిన్ను విడిపించేటటువంటి దేవుడు, ఆయనే నిన్ను కాపాడేటటువంటి దేవుడు. ఆయన యొద్ద విచారణ చేస్తే ఖచ్చితముగా నీకు పరలోకం ఇచ్చేటటువంటి దేవుడు. తిరిగి ఆ సత్సంబంధం ఏ విధముగానైతే అక్కడ గొమేరును రెండవ మారు వెల చెల్లించి అక్కడ తిరిగి చేర్చుకునేటటువంటి స్థితి అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈనాడు నిన్ను నన్ను తిరిగి చేర్చుకొనడానికి ఆయన చెల్లించిన వెల ఆ కల్వరి సిలువలో కార్చినటువంటి రక్తము.
చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు నా కొరకు మన పాపముల నుంచి మనలను విడిపించడానికి ఇక్కడ హోషియా ఏ విధముగానైతే గొమేరును వ్యభిచారం నుండి విడిపించడానికి వెల చెల్లిస్తా ఉన్నాడో, మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి ఆయన చెల్లించినటువంటి వెల ఎనలేనిది అని నీవు గ్రహించాలి. అంతటి వెలను నీవు వ్యర్థపరిచినట్లయితే, నిర్లక్ష్యపరిచినట్లయితే ఇంకా ఆయన యొద్దకు రావడానికి, పరలోకం చేరడానికి నీవు కోల్పోతున్నట్లే. కాబట్టి ఈ విషయాన్ని స్పష్టం, మెస్సయ యొద్ద విచారణ చేసేటటువంటి ఆ అవకాశము దేవుడు మనకిస్తావు. కాబట్టి ఈనాడు నీవు ఇంకా ఇక్కడ ఇజ్రాయేలీలు గృహ దేవతలను ఆ ఉంచుకొనాలనో ఇంకా ఏదో చేయాలనో ఇవన్నీ ఆలోచించడము అవన్నీ పక్కన పెట్టి దేవుని యొద్దకు వచ్చేటటువంటి స్థితి జ్ఞాపకం చేస్తాం. నాడు నీ పరిస్థితి ఏమిటి? ఆయన యొద్దకు నీవు వస్తా ఉన్నావా? ఆయన యొద్దకే నీకు ఒక చక్కని భవిష్యత్తు, భవిష్యత్తు అనగానే నీ ఈ లోకపరమైనటువంటి కెరియర్ కాదు, కానీ పరలోకపు చక్కని భవిష్యత్తును దేవుడు నీకు ఇక్కడ సూచిస్తా ఉన్నాడు. ఇది నీవు గ్రహిస్తూ స్వీకరించేటటువంటి స్థితిలో నీవు ఉంటా ఉన్నావా? ఆయన యొద్దకు నీవు రాగలుగుతా ఉన్నావా? ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవా, అయా నిజముగా గొమేరును తిరిగి ప్రేమించి చేర్చుకొనడంలో అయా ఇజ్రాయేలీల ఎడల నువ్వు అమితమైనటువంటి ప్రేమను చూపిస్తున్నావు అనేటటువంటి గొప్ప సూచన. అయా దాని యొక్క పాపమును అక్కడ పక్కన పెట్టి మరీ ప్రేమించేటటువంటి స్థితి. అట్లాగే ఈనాడు మా పాపములను తండ్రి దేవ ఎరిగి ఉండియో, మా స్థితిగతులు అన్నీ తెలిసి ఉండియో మమ్మల్ని ఇంకా ప్రేమించుచున్నటువంటి గొప్ప దేవుడు అయా నిజముగా అయా మెస్సియా యొద్ద విచారణ చేసేటటువంటి అవకాశం, ఆ గృహదేవతలన్నిటినీ పక్కన పెట్టి ఈనాడు నీ యొద్దకు మేము రావాలని ఆశిస్తాం. అయా మెస్సయ్య యొద్ద దావీదు కుమారుని యొద్ద అయా దావీదు యొద్ద విచారణ చేసేటటువంటి విధము అని ఇక్కడ జ్ఞాపకం చేయబడింది. అయా నిజముగా యేసు నేనే మార్గము సత్యము జీవం అనేటటువంటి ఆ మాట మేము గ్రహించుకున్నాం. నీ ద్వారానే తప్ప మేము తండ్రి యొద్దకి ఎన్నడూనూ చేరు. అయా అక్కడ హోషేయ చెల్లించుచున్నటువంటి వెల, మా కొరకు నీవు కల్వరి సిలువలో కార్చినటువంటి రక్తపు వెలను మేము ఈనాడు జ్ఞాపకం చేస్తున్నాం. అయ్యా మమ్మల్ని విడిపించు, మాకు రక్షణ భాగ్యం అనుగ్రహించు. అయ్యా ఇట్టి రక్షణను కాపాడుకుంటూ అయ్యా మా చివరి శ్వాస వరకు నీతో పాటు ఒక పర్మనెంట్ కవనెంట్లో, శాశ్వత నిబంధనలోనికి మేము ప్రవేశించాలని మీరు ఎట్లా ఆశిస్తా ఉన్నారు, అట్టి నిబంధనలో మేము స్థిరముగా నిలిచి ఉండటానికి మీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.